ఫస్ట్ ఈ 33,000 ఎకరాలనే డెవలప్ చేసి దీనిలో ఏం కడదాం అనుకున్నారో, ఏం చేద్దాం అనుకున్నారో, ఎంతవరకు తీసుకెళ్దాం అనుకున్నారో ఈ 4 ఏళ్లలో దాన్ని డెవలప్ చేస్తే తర్వాత 29లో వచ్చే ఎలక్షన్స్లో ఏమైనా అడిగితే ప్రజలు, అది రైతులు ఒప్పుకుంటే వస్తున్నాయి. కానీ ఆ 40,000 ఎకరాలు ఈ ముందులే ఈ 33,000 ఎకరాలకే తికాణా లేదు, కానీ 40,000 ఎకరాలకి ఎక్కడ వేస్తున్నారు? ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ భూములన్నీ? వీళ్ళని నిజంగా రాజధానికి ఉపయోగిస్తారా, లేకపోతే వీళ్ళు ఎక్కడ సర్దుకోవడం కోసం ఉపయోగిస్తారా?
ఈ రెండో ఫేజ్ లో 40,000 ఎకరాలు ఏదైతే ఉందో వీటిని సమీకరించాలని చెప్పి ఆల్రెడీ ప్రభుత్వం ఆదేశాలు ఇస్తే పవన్ కళ్యాణ్ దాన్ని వ్యతిరేకించారు. రెండో ఫేజ్ లో 40,000 ఎకరాలు వద్దు, ముందు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి అని చెప్పి ఆయన వ్యతిరేకించారని చెప్పి తెలుస్తుంది. దాని మీద మీరేమంటారు?
మరి పవన్ కళ్యాణ్ గారు కరెక్టే మాట్లాడారు, ఆయన చెప్పింది కరెక్టే. ఎందుకంటే ఫస్ట్ ఇక్కడ 33,000 ఎకరాలలో నువ్వు ఏమేమి చేపిద్దాం అనుకున్నావు, ఏమేమి కడదాం అనుకున్నావు? ఒక ఐటీయా, ఒక ఉద్యోగాలా, లేకపోతే ఒక మళ్ళీ హైకోర్టా, మళ్ళీ అసెంబ్లీ హాలా, ఇవన్నీ ఇప్పుడు అప్పుడేదో తాత్కాలికానికి కట్టారు. ఒక 5 ఏళ్ళు టీడీపీ ప్రభుత్వం పాలించింది, అయిపోయింది. తర్వాత ఈ వైఎస్ఆర్సీపీ వచ్చింది, దీన్ని 3 ముక్కలు చేసింది, రైతుల గుండెల్లో రాకెట్లు పరిగెత్తించింది. వాళ్ళు నెత్తి నోరు మొత్తుకోంగా మొత్తుకోంగా ఆపారు ఎట్లా ఒకట్లా దాన్ని. మూడు రాజధానుల్ని ఆపారు. ఆపి మళ్ళీ టీడీపీ ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో చేయాల్సింది ఏంటంటే ఈ 33,000 ఎకరాలలో ఏమి డెవలప్ చేస్తావు, that point ప్రజలకి. ఆ తర్వాత నువ్వు 40,000 ఎకరాల గురించి ఆలోచించు. ఫస్ట్ తినడానికి తికాణా లేదు కానీ మీసాలకి సంపంగి నూనె అంటే ఆ టీడీపీ కార్యకర్తలు ఆలోచించండి. ఇప్పుడు జనాలు ఎట్ట కొడతారో తెలుసా? 40,000 ఎకరాలంటే మాటలా? ఈ 40,000 ఎకరాలు ఏం చేస్తారు మీరు? ఎవరికి ఇస్తారు మీరు? ఏ రాజధానికి వాడతారు మీరు? అసలు 40,000 ఎకరాలు నేను లాక్కు రాగలవనే టాలెంట్ ఉండే నువ్వు 40,000 ఎకరాలు అడుగుదాం అనుకుంటున్నావా?
అంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఈ 33,000 ఎకరాల ముందు తీసుకున్న రాజధాని భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దాదాపుగా 70 to 80% పైగా వర్క్స్ అనేవి 3 ఏళ్లలో కంప్లీట్ చేసి ఎన్నికలకు వెళ్తామని చెప్పి చెప్పారు. వాటిల్లో ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిగా కనీసం ఒక 30% వర్కులు కూడా పూర్తి అవ్వలేదని చెప్పి చాలా మంది మీడియా ప్రతినిధులు వీడియోలు పెడుతున్నారు. మరి ఇప్పుడు ఈ 40,000 ఎకరాలు తీసుకోవడం వల్ల ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది అంటారా?
మామూలుగా రాదు వ్యతిరేకత, మధ్యంతరంగా దింపి పారేస్తారు ప్రజలు. ప్రజలు వాళ్ళకు వాళ్లే ఎలక్షన్స్ పెట్టుకొని, వాళ్ళకు వాళ్లే ఓట్లు వేసుకొని, వాళ్ళకు వాళ్లే బ్యాలెట్ బాక్సులు పెట్టుకొని, ఇప్పుడు ఈవీఎంలు రావు. ఇంకా ప్రజలు కనుక తిరుగుబాటుతనం చేశారంటే 40,000 ఎకరాలు అడిగితే ఇప్పుడు ఈ చెప్పిన హామీలు నెరవేర్చకుండా, ఈ చేస్తున్న డెవలప్మెంట్ చేయకుండా కనీసం 30% చేశారా? అది లేదు. 100కి 30% కూడా చేయకుండా నువ్వు 40,000 ఎకరాలు అడిగితే ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తారు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మంచి ఆలోచన ఆలోచించారు. ఫస్ట్ ఇచ్చిన ఈ 33,000 ఎకరాలలో మనం ఏం చేద్దామో చేద్దాం, అది డెవలప్ చేసిన తర్వాత నువ్వు 10,000 ఎకరాలు అడుగుతావా, 5,000 ఎకరాలు అడుగుతావా అడుగు. అది 33,000 ఎకరాలు అంటే రైతులు ఎంత కష్టపడితే మీకు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? వాళ్ళ బిడ్డల భవిష్యత్తులు బాగుంటాయి, వాళ్ళ బిడ్డలకి మంచి రాత వస్తుంది, మంచి రాజధాని అయితేనే ఒక ఉద్దేశంతో ఇచ్చారు. కానీ ఈ 40,000 ఎకరాలు తీసుకొని మళ్ళీ మీరు పంచుకోవడానికి ఇవ్వాలా? ఇక్కడ
ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఆల్రెడీ మొన్న రీసెంట్ గా గ్రామ సభలు పెట్టి జిల్లా అధికారులు వీళ్ళందరూ కూడా పర్యటనకు వెళ్ళి భూముల కోసం సేకరణ కోసం వాళ్ళు వెళ్ళినట్లయితే స్థానికులందరూ కూడా రైతులందరూ కూడా వ్యతిరేకించారు.
తరిమి తరిమి కొట్టుంటారే, తరిమి తరిమి కొట్టుంటారు. వ్యతిరేకం అనడం చాలా చిన్న మాట. కర్రలు, చీపుర్లు, చాటలు ఎయ్యి ఉంటాయి తీసుకొని తరిమి తరిమి కొట్టుంటారు ఈ అధికారులని. ఏ రకంగా అడుగుతారు 40,000 ఎకరాలు? ఇక్కడ చేయాల్సింది చేయాలి ఫస్ట్. నువ్వు ఇవన్నీ చేయకుండా నువ్వు 40,000 ఎకరాలకేసి మీరు భూములు పంచుకోవడానికి ట్రై చేస్తున్నారా? అప్పుడు చంద్రబాబు నాయుడు గారు 33,000 ఎకరాలు తీసుకున్నందుకే అరెకరం ఉన్న రైతు దగ్గర లాక్కున్నారు, ఎకరం ఉన్న రైతు దగ్గర ఈయనేమో లాక్కోలేదు. చంద్రబాబు నాయుడు గారికి తెలియదా విషయాలు అసలు? అరెకరం ఎకరం ఉన్న రైతు దగ్గర ఎవడైనా లాక్కుంటాడా? ఇప్పుడు 5,000 ఎకరాలు ఉన్నాయనుకో, ఒక 2,500 ఎకరాలు లాక్కుంటారు, 2,500 ఎకరాలు రైతుకి ఇచ్చేస్తారు.
ఒక్క మాటలో ఈ రెండో ఫేజింగ్ లో 40,000 ఎకరాలు తీసుకోవడం కరెక్టా కాదా? మీ అభిప్రాయం ఏంటి?
కరెక్ట్ కాదు, అది ప్రజలు హర్షించరు, ప్రజలు ఎవరు ఇవ్వరు. అడగడానికి వెళ్తే మాత్రం ప్రజలే, రైతులే కాదు ప్రజలు కూడా తరిమి తరిమి కొడతారు. పవన్ కళ్యాణ్ గారికే ఓటేస్తారు. పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయమే కానీ, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటే కానీ మంచిది, బాగుంది. కొంచెం టీడీపీ కార్యకర్తలు ఆలోచించి ఆచి తూచి నిర్ణయాలు తీసుకోండి. మీ బుర్రలు మీవే, పనులు మీవే కదా అని ఎట్లా పడితే అట్లా మాట్లాడద్దు.